హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు చాలా చాలా టేస్టీగా సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. కార్జాలు కందనకాయలు ఫ్రై అండి. ఇది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. స్మెల్ అనేది రాకుండా ఈజీగా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. వారానికి ఒకసారి వండుకోండి, హార్ట్కి చాలా చాలా మంచిదండి. మేమైతే వారానికి ఒకసారి వండుకుంటామండి. ఇప్పుడు కార్జాలు కందనకాయలు ఫ్రైకి కావాల్సినవి మీకు చెప్తానండి. నేను వాష్ చేసిన కార్జాలు కందనకాయలు అనేది తీసుకున్నానండి. ఇది 2-3 సార్లు వాష్ చేశానండి. పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా బారుగా కట్ చేశానండి. ఇలా చేసి పక్కన పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం ఆయిల్, సాల్ట్, రుచికి పడిన సాల్ట్ వేసుకోండి, గరం మసాలా. ఇప్పుడు ఎలా తయారు చేయాలో మీకు ఒకసారి నేను చెప్తానండి. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒక బాండీ తీసుకొని ఆ బాండీ అనేది హీట్ అయిన తర్వాత ఆయిల్ పోయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అనేది వేసానండి. అందులోనే పచ్చిమిరపకాయలు వేసాను. వీటిని మగ్గించుకోవాలండి. మగ్గించుకుందాం. ఇప్పుడు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్న తర్వాత కార్జాలు కందనకాయలు అనేది వేయాలండి. ఇలా వేసాను. బాగా మగ్గడానికి ఇది సాల్ట్ అనేది వేస్తున్నానండి. కొంచెం పసుపు వేసానండి. ఇలా పసుపు కూడా పసుపు అనేది వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో స్టవ్ అనేది పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలండి. ముక్క బాగా మెత్తగా ఉడుకుతుంది, గట్టిగా ఉండకుండా. ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలండి. ఇలా అల్లం పేస్ట్ వేసిన తర్వాత కలుపుకోవాలండి. పచ్చివాసన అనేది పోవాలి, పోయే వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు కారం వేసానండి. ఇలా కలుపుకోవాలి. ఇలా ఫైనల్గా మసాలా అనేది వేసానండి. కలుపుకోవాలి. ఇలా ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి.
ఇలా కొత్తిమీర కూడా వేసానండి. ఇలా ఎంతో టేస్టీ టేస్టీ కార్జాలు కందనకాయలు, ఇలా కార్జాలు కందనకాయలు ఫ్రై అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేను చెప్పిన విధంగా వండుకోండి, స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.